అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ Sritha nine two eight one four five eight one eight one.
Squid Game series ఏ రేంజ్లో హిట్ టాక్ సంపాదించుకుందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అతి తక్కువ సమయంలో ఎక్కువ మంది వీక్షించిన సిరీస్లలో ఇదొకటి. ఈ సిరీస్లో ఐదుగురు ముఖ్యమైన పాత్రల్లో నటించగా వారిలో ఒకరు ఇప్పుడు జైలు పాలయ్యారు. అది కూడా లైంగిక వేధింపుల కేసులో. దక్షిణ కొరియాకు చెందిన డెబ్బై తొమ్మిదేళ్ల యోంగ్ పై లైంగిక వేధింపుల ఆరోపణలు వచ్చాయి. రెండు వేల పదిహేడులో ఆయన ఓ అమ్మాయిని లైంగికంగా వేధించారు అని కేసు ఫైల్ అయింది. అప్పటి నుంచి ఈ కేసుపై విచారణ జరుగుతూనే ఉండగా తాజాగా ఈ నటుడికి సువాన్ జిల్లా కోర్టు సియోంగ్డామ్ శాఖ ఎనిమిది నెలల జైలు శిక్ష, సినీ రంగంలో రెండేళ్ల పాటు నిషేధం కూడా విధించింది. యోంగ్ గత యాభై ఏళ్లుగా సినీ ఇండస్ట్రీలో వర్క్ చేస్తున్నాడు. ఎన్నో సినిమాలు, సిరీస్లలో ఆయన పనిచేశారు. కానీ స్క్విడ్ గేమ్ సిరీస్తో ఆయన చాలా ఫేమస్ అయ్యారు. ఈ క్రమంలో త్వరలోనే సీజన్ టూ కూడా రిలీజ్ కాబోతోంది. ఇందుకు సంబంధించి ఓ వీడియో కూడా రిలీజ్ చేశారు మేకర్స్. ఇంతలోనే కోర్టు ఈ తీర్పు ఇవ్వడంతో పెద్ద సమస్యే వచ్చిపడ్డట్లు అయింది. రెండు వేల పదిహేడులో యోంగ్ ఓ గ్రామంలో థియేటర్ ప్రదర్శన కోసం వెళ్లిన సమయంలో ఈ ఘటన జరిగింది. అక్కడ ఓ సరస్సు దాటేందుకు మహిళ సహాయం అడగగా ఆమె చెయ్యి పట్టుకుని ఆమెతో అసభ్యకరంగా ప్రవర్తించినట్లు బాధితురాలు ఆరోపించింది. ఈ విషయంపైనే ఇప్పుడు ఆయనకు కోర్టు శిక్ష విధించగా తానేం తప్పు చేయలేదని, ఆమె చెయ్యి పట్టుకున్నందుకు క్షమాపణలు కూడా చెప్పానని యోంగ్ చెబుతున్నాడు. కానీ అన్ని కోణాలలో విచారణ జరిపిన తర్వాతే యోంగ్కు శిక్ష విధించింది కోర్టు. నటుడిగా పది మందికి ఆదర్శంగా నిలవాల్సింది పోయి కూతురి వయసున్న మహిళతో అసభ్యంగా ప్రవర్తించి ఇప్పుడు జైలు పాలయ్యాడు యోంగ్. ఎనిమిది నెలల జైలు శిక్షతో పాటు రెండేళ్ల పాటు ఆయన సినిమాలలో కూడా నటించలేరు. మరి స్క్విడ్ గేమ్ టూ సిరీస్లో ఆయన పాత్రకు ఏమైనా స్కోప్ ఉంటుందా లేదా అనేది చూడాలి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.